పచ్చని పశ్చిమ గోదావరి జిల్లాలో నిన్న మొన్నటి వరకు అంతుచిక్కని వైరస్ తో కోళ్లు చనిపోయాయి. గోదావరి జిల్లాలో ఇటువంటి విపత్కర పరిస్థితులు తీవ్ర సంక్షోభానికి దారితీస్తున్నాయి. ఇటు పౌల్ట్రీ రైతులు అలాగే మాంసం అమ్మకందారుల్ని బర్డ్ ఫ్లూ భయాలు వెంటాడుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలోని మణికంఠ పౌల్ట్రీలో డిసెంబర్ పదమూడవ తారీఖున మొదటి విడతగా పదివేల కోళ్లు చనిపోయాయి. దీంతో పౌల్ట్రీ రైతు అధికారులను ఆశ్రయించారు. అలా డిసెంబర్ పదమూడవ తారీఖు నుంచి రోజుకి ఐదు నుంచి పదివేల కోళ్లు చనిపోతుండటంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం, తణుకు నియోజకవర్గం, నిడదవోలు నియోజకవర్గంలోని పలు కోళ్ల ఫామ్లో సుమారు యాభై లక్షలకు పైగా కోళ్లు వైరస్ బారిన పడి చనిపోయాయి. ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఎలా ఉందో మా కరెస్పాండెంట్ చైతన్య గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా అందిస్తారు.
పచ్చగా ఉండే పశ్చిమ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం అయితే రేగింది. ప్రస్తుతం కానూరు అగ్రహారం ఏదైతే ఉందో నిన్న కోళ్లు అంతు చిక్కని వ్యాధితో చనిపోతున్నాయని ల్యాబ్కు టెస్టింగ్కి పంపిస్తే బర్డ్ ఫ్లూగా నిర్ధారణ అయిందో, ఏదైతే ఏవియన్జా ఏవియన్స్ ఇన్ఫ్లుయెన్జా ఏవియన్స్ అనే వైరస్ వచ్చిందో, ప్రస్తుతం మనం కానూరి అగ్రహారం కోళ్ల ఫామ్ దగ్గరనే ఉన్నాం. ప్రస్తుతం ఇదంతా కూడా కోళ్ల ఫామ్ అంతా కూడా ఇదంతా కూడా ఫెమికేషన్ చేసే పరిస్థితి ఉంది. ఈ కోళ్ల ఫామ్లో ప్రస్తుతం మనం చూస్తాం ఇదంతా కూడా ఇటు చుట్టుపక్కల పది కిలోమీటర్ల మేర మొత్తం అంతా కూడా రెడ్ జోన్గా ప్రకటించారు. ఇదంతా కూడా కోళ్ల ఫామ్లో మనం చూస్తున్నాం మొత్తం పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇక్కడ లైమ్ జల్లి మొత్తం ఇదంతా కూడా శానిటేషన్ చేసే పరిస్థితి కూడా కనపడుతుంది. కోళ్ల ఫామ్లో ఉన్న కోళ్ళు అన్నిటిని కూడా ఇక్కడ నుంచి తీసేసిన పరిస్థితి ఉంది. ఇన్హెల్త్గా ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్ళి ఇటు మట్టి ఏదైతే జేసీబీతో రెవెన్యూ డిపార్ట్మెంట్కి, హెల్త్ డిపార్ట్మెంటు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా కూడా నిన్న కలెక్టర్ నాగరాణి సమావేశంలో హెల్త్ డిపార్ట్మెంట్కి అయితే ఇటు ఈ గ్రామం ఏదైతే ఉందో కానూరు అగ్రహారం, కానూరు అగ్రహారం డోర్ టు డోరు అందరికీ కూడా అందరి ఇళ్ళకి కూడా ఇటువంటి వైరస్ లక్షణాలు కానీ అంటే వందకి వంద శాతం అయితే రాదని అయితే చెప్పలేరు. ఇక్కడ ఇప్పటివరకు కూడా వచ్చిన దాఖలాలు అయితే లేవు. అంటే రావచ్చు అన్న ఇదితో ప్రతి డోర్ టు డోర్ అగ్రహారం ఏదైతే ఉందో అన్నిటి కూడా మెడికల్ క్యాంపులని ఏర్పాటు చేశారు. ఈ పరిసర ప్రాంతాలను కూడా రెడ్ జోన్గా ప్రకటించారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడైతే పీపీఈ కిట్లు వేసుకుని అంటే సేమ్ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వైరస్ వచ్చినప్పుడు ఎలా అయితే పీపీఈ కిట్లు వేసుకొని అంతే కూడా స్వీరక్షణ పా పాటించి ఇవన్నీ కూడా ఫిమికేషన్ చేసిన పరిస్థితి ఉందో హెల్త్ డిపార్ట్మెంటు అదంతా కూడా ప్రస్తుతం అదే పరిస్థితి కానూరు అగ్రహారంలో అయితే నెలకొంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం వీళ్ళైతే హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఈ కోళ్ల ఫామ్కి వచ్చి వీటిలన్నింటిలో కూడా అంటే కోళ్ళు తీసేసి ఇక్కడ నుంచి ఆరోగ్యంగా ఉన్న కోళ్ళని అయితే వేరే చోటకి షిఫ్ట్ చేశారు. అలాగే ఏదైతే ఆరోగ్యంగా ఉండవో ఆ కోళ్ళన్నింటినీ కూడా మొత్తం వేరే చోటకి అంటే చచ్చిపోయిన వాటిని అయితే జేసీబీలతో దూరంగా దూర ప్రాంతానికి తీసుకెళ్ళి పెద్ద పెద్ద గోతులు తీసి లైమ్ జల్లి దాంట్లో పూడ్చిపెట్టిన తర్వాత మళ్ళీ దాని మీద అంతా కూడా లైమ్ జల్లి మళ్ళీ అదంతా కూడా శానిటైజ్ చేసే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం మొత్తం కోళ్ల ఫామ్లన్నీ కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. మొత్తం ఇదే వరుసలో అంటే కానూరు అగ్రహారంలోనే సుమారు ఏడు ఎనిమిది కోళ్ల ఫామ్లు ఉన్నాయి. కోళ్ల ఫామ్లన్నింటినీ కూడా అదే పరిస్థితి నెలకొంది. అయితే వైద్య అధికారులు ఏం చెప్తున్నారంటే ఈ వైరస్ రావడానికి గల కారణం గాలి ద్వారానే ఈ వైరస్ వస్తుంది అని చెప్తున్నారు. కానీ కొన్ని కొన్ని చోట్ల ఏదైతే కోళ్ల ఫామ్ను నిర్వాహకులు ఉన్నారో, పౌల్ట్రీ యజమానులు ఉన్నారో వాటిని కోళ్ల ఫామ్ని అన్హైజీన్గా అంటే పరిసర ప్రాంతాలన్నింటిని కూడా అంటే ఆ కోళ్ళకి మేత వేసినప్పుడు కానీ అలాగే అవి ఈ కోడి పెంటలు ఇవన్నీ ఉన్నా కూడా ఏ ఏ రోజుకి ఆ రోజు అంటే మార్నింగు ఈవినింగు ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసి హైజీన్గా ఉంచుకోవాలని కూడా చెప్తున్నారు. ఈ హైజీన్గా ఉంచుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాయి కోళ్ళు అని చెప్తున్నారు. అంటే ఈ కోళ్ల వల్ల గుడ్లు కానివ్వండి, అలాగే బ్రాయిలర్ మాంసం కూడా తింటూ ఉంటారు. ఇటువంటి వైరస్లకి సోకకుండా ఉండాలంటే ఇక ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు. ఇవన్నీ కూడా వీళ్ళు శానిటైజేషన్ ఈ ఏదైతే ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఫిమికేషన్ చేశారు. ఫిమికేషన్ చేయటం అంటే ఈ కోళ్ల ఫాముల్ని కోళ్ళు తీసేసిన తర్వాత పొగ పెట్టి ఈ శానిటైజర్ని అంతా కూడా పిచికారీ చేసే పరిస్థితి ఉంది. ఈ పిచికారీ చేసిన తర్వాత ఇదంతా కూడా మళ్ళీ అంటే రెండు రోజులకు ఒకసారి, ఆల్రెడీ నిన్న ఉదయం రావడంతో నిన్న ఉదయం చేశారు, నిన్న సాయంత్రం చేశారు, మళ్ళీ ఈ రోజు కూడా రెండు పూట్ల రెండు పూట్ల కూడా ఫెమికేషన్ చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే గాలి ద్వారా తొందరగా వ్యాప్తి చెందే పరిస్థితి ఉంది కాబట్టి మొత్తం ఇదంతా కూడా ఫెమికేషన్ చేస్తున్నారు. మనం చూడొచ్చు, అదిగో రెడ్ జోన్గా ప్రకటించి మొత్తం అంతా కూడా ఫ్లెక్సీలు కట్టిన పరిస్థితి ఉంది. వీరు ఉదయం నుంచి కూడా ఇక్కడే పీపీ కిట్లు వేసుకొని ఇదంతా కూడా ఫిమికేషన్ చేసే పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద ఈ కోళ్ల ఫామ్లు ఏదైతే ఉన్నాయో ఈ గ్రామం చుట్టూరు ఒకటి నుంచి పది కిలోమీటర్ల వరకు ఎటువంటి కార్యకలాపాలు అంటే జనాలు రోడ్డు మీద వెళ్తున్నారు కానీ స్వీయ రక్షణ కోసం మాస్కులు అయితే ధరించాలని కూడా చెప్పే పరిస్థితి అయితే కనపడుతుంది. గ్రామంలో మొత్తం ఇక్కడ మెడికల్ క్యాంపులను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇటు చుట్టుప్రక్కల ఉన్న మొత్తం మొత్తం ఎన్నైతే కోళ్ల ఫామ్లు ఉన్నాయో సుమారు ఇటు కానూరు కానూరు అగ్రహారం కానివ్వండి, కానూరు కానివ్వండి, ఉండ్రాజవరం, పాలంగి, అలాగే తేతలి, మొత్తం ఈ చుట్టుపక్కల తణుకు నియోజకవర్గం, నిడదవోలు నియోజకవర్గంలో సుమారు రెండు వందల వరకు కూడా ఈ కోళ్ల ఫామ్లన్నీ కూడా విస్తీర్ణత ఉంది. కోళ్ల ఫామ్లు అంటే ఈ కోళ్ల ఫామ్లో ఓన్లీ బ్రాయిలరే కాకుండా కోళ్ల ఫామ్ నుంచి గుడ్లు కూడా ఈల్డింగ్ అయితే ఉంది. అంటే ఈ గుడ్లను తీసే క్రమంలో గుడ్లు వచ్చేవి కొన్ని ఉన్నాయి, అలాగే బ్రాయిలర్ కొన్ని ఉన్నాయి. బ్రాయిలర్లు మాంసం తినకుండా కూడా ఇప్పటికే ఇటుపక్క చుట్టుపక్కల గ్రామాల్లో అంటే నిడదవోలు నియోజకవర్గం కానివ్వండి, తణుకు నియోజకవర్గం కానివ్వండి, మొత్తం ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్న గ్రామాలన్నింటిలో అంటే కానూరు అగ్రహారం వరకే ఎస్పెషల్గా దీని చుట్టూరు ఉన్న పదిహేడు గ్రామాలు ఎటువంటి అంటే గుడ్లు అమ్మకాలు కానీ మాంసం అమ్మకాలు కానీ జరపకుండా ఉండాలని కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. దీన్ని పర్యవేక్షించడానికి, దీని సర్వేలెన్స్ కోసం అయితే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అంటే కానూరు అగ్రహారంలోకి వచ్చేటప్పుడే ముందే చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ పోలీస్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు, ఎవరిని లోన్ రానివ్వకుండా. ఇదంతా కూడా ఎందుకంటే ఈ కోడి గుడ్లు ఇక్కడ నుంచి అంటే ఉన్న ఇప్పటికే ఈల్డింగ్ అయిన గుడ్లు ఏమున్నాయో ఆ గుడ్లని తీసుకెళ్లకుండా బయటికి తీసుకెళ్లకుండా కూడా చేసే పరిస్థితి కనపడుతుంది. అలాగే ఈ ఏదైతే కోళ్ళు ఉన్నాయో కోళ్ళను కూడా ఎక్కడి నుంచి తీసుకెళ్ళకుండా అంటే ఇప్పటి వరకు ఈ వైరస్ వచ్చిన కోడలతో ఏమైతే ఆరోగ్యంగా ఉన్న కోళ్ళు ఉన్నాయో వాటికి కూడా ఈ వైరస్ అయితే సోకే ప్రమాదం ఉందని వైద్య అధికారులు చెప్తున్నారు. దానివల్ల ఈ ఈ కోళ్లతో ఏదైతే వ్యాధి సోకిన కోళ్ళు ఉన్నాయో కోళ్ళన్నింటితో కూడా ఈ ఉన్న కోళ్ళను కూడా తీసుకెళ్ళి గోతుల్లో తవ్వి గోతులో అయితే పాతిపెట్టే పరిస్థితి అయితే ఉందో మనం చూ ఇప్పుడు మనం ఇక్కడ ఇదే ఫామ్లో చూడొచ్చు. ఇక్కడ పెద్ద గొయ్యి తీసి ఉంది, గొయ్యి తీసి గోతులో పా పాత పెట్టిన పరిస్థితి ఉంది. బర్డ్ ఫ్లూ వచ్చిందని ఇక్కడ ఫ్లెక్స్ కూడా కట్టారు ఈ కోళ్ల ఫామ్ దగ్గర. ఈ కోళ్ల ఫామ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా చూడొచ్చు, అంతా సున్నం జల్లి మొత్తం ఇదే పరిస్థితి ఉంది. మొత్తం ఇదే నియోజకవర్గంలో ఎన్ని కోళ్ల ఫామ్లు ఉన్నాయి అన్ని కోళ్ల ఫామ్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ గొయ్యి దగ్గర మనం ఉన్నాం. ఏదైతే కోళ్ళనన్నింటినీ కూడా గోతి తీసి గోతులో కప్పు పెట్టారో ఆ కప్పు పెట్టిన ప్రాంతంలో ఉన్నాం. ఫ్లెక్స్ కూడా తగిలించిన పరిస్థితి కనపడుతుంది. ఆ ఫ్లెక్స్ మనం చూడొచ్చు, హెచ్చరికని రాశారు. బర్డ్ ఫ్లూ వలన నిర్వీర్యం చేసిన కోళ్లను ఖననం చేసిన ప్రదేశం కావున ఈ ప్రదేశం తాకరాదు మరియు త్రవ్వరాదు అని పశువర్ధక శాఖ పెరవలి తూర్పుగోదావరి జిల్లా అని కూడా ఇక్కడ రాసిన పరిస్థితి ఉంది. అంటే ప్రస్తుతం మనం ఇక్కడ ఎక్కడైతే నించొని ఉన్నామో అదే ప్రాంతంలో, మనం నించున్న ప్రాంతంలోనే ఈ వైరస్ సోకిన అన్నీ కూడా కోళ్ళు అన్నీ కూడా ఇక్కడ దీంట్లోనే పూడ్చిపెట్టిన పరిస్థితి ఉంది. మొత్తం ఇవన్నీ కూడా అంటే కొన్ని వందల్లో సంఖ్యలో, అంటే రోజుకి ఏదైతే డిసెంబర్ పదమూడో తారీఖున వైరస్ వ్యాప్తి మొదలైందో మొట్టమొదటిసారిగా ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం మణికంఠ ఫార్మ్స్లో ఒక రోజున పదివేల కోళ్లు చనిపోయినాయి. పదివేల కోళ్లు చనిపోయినప్పుడు ఆ పౌల్ట్రీ యజమాని ఎవరైతే ఉన్నారో యజమాని గమనించి పశు సంవర్ధక శాఖ అధికారులకైతే తెలియజేశారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పశువర్ధక శాఖ అధికారులు అక్కడికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ అన్హైజీన్గా ఉంది. అంటే ప్రస్తుతం అదే పరిస్థితి ఇప్పుడు మనం కానూరు అగ్రహారంలో ఉన్నాం. అది ఉంగుటూరు ఉంగుటూరు నియోజకవర్గం ఉంగుటూరు మండలంలో మణికంఠ ఫార్మ్స్లో వచ్చింది. అదే పరిస్థితి ప్రస్తుతం మనం కానూరు అగ్రహారంలో ఉన్నప్పుడు కూడా ఈ కోళ్ల ఫామ్లో అదే పరిస్థితి కనపడుతుంది. అంటే ఎటువంటి హైజీన్గా లేదు. ఈ ప్రాంతం అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఇటు వాసన వస్తూ ఏదైతే మొత్తం వీళ్ళు ఈ కోడి పెంటలు ఏమైతే ఉంటాయో మొత్తం క్లీన్ చేయని పరిస్థితి ఉంది. బూజు, దుమ్ము, ధూళి ఇవన్నీ కూడా అంటే ఎలా పడితే అలాగా అంటే కోళ్ళని మేపుకుంటాం, దాని ద్వారా సొమ్ము చేసుకోవటం తప్పనించి దాన్ని క్లీన్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ కనపడతలేదు. దీనివల్ల ఎక్కువగా వైరస్ సోకుతుందని కూడా చెప్తున్నారు. అలాగే ఈ వైరస్ సోకడానికి గల ప్రప్రథమ కారణం ఏంటంటే ముందు గాలి ద్వారా వేరే ఎక్కడి నుంచో ట్రాన్స్పోర్టేషన్, ఈ కోళ్ళని ఈ సీడ్ కొంటూ ఉంటారు. సీడ్ కొన్నప్పుడు వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి తెచ్చినప్పుడు దేనో ఓ దాంట్లో వైరస్ వచ్చి వైరస్ ఈ ఏదైతే పక్కనే ఉండి ఈ ఈ కోళ్ళల్లో పెడుతున్నారో వాటిలన్నిటికి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఇది కోడల్లో సింపుల్గా అంటే చాలా సింపుల్గా ఎయిర్లో వ్యాప్తి చెందుతుందంట. ఎయిర్లో వ్యాప్తి చెంది ఈ కోళ్ళన్నిటికి కూడా వచ్చింది. అదే పరిస్థితిలో ఫస్ట్ మణికంఠ ఫామ్కి తీసుకెళ్ళిన క్రమంలోనే మణికంఠ ఫామ్ నుంచి అలాగా ఆ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఆ కోడి గుడ్లు కానివ్వండి అవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ చేయటం వల్ల మొత్తం స్ప్రెడ్ అయిపోయిన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మొత్తం అంతా కూడా ఇగో ఇక్కడ ఇది చూస్తున్నాం కదా, ఇక్కడ ఏదైతే కోళ్ళు ఖననం చేశారో ఖననం చేసిన ప్లేస్లో అయితే మనం ఉన్నాము. మొత్తం మీద చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వ్యాప్తంగా కూడా అంటే ఇటు తూర్పు గోదావరి ఏదైతే గోపాలపురం నియోజకవర్గం, అలాగే నిడదవోలు నియోజకవర్గం, తణుకు నియోజకవర్గం, ఉంగుటూరు నియోజకవర్గం, మూడు నియోజకవర్గాల్లో కూడా వందల సంఖ్యలో ఉన్న కోళ్ల ఫామ్లో లక్షల్లో అయితే కోళ్ళు అయితే చనిపోయిన పరిస్థితి ఉంది. వీటికి గాను నిన్న నిర్ధారణ అయింది. ఇది ఇటు పూణే కానివ్వండి, విజయవాడ కానివ్వండి, ఈ కోళ్లను టెస్టింగ్కి పంపినప్పుడు చనిపోయిన వాటిని వైరస్ శాంపుల్స్ ఇన్ఫ్లుయెన్జా ఏవియన్స్ అని వైరస్ నిర్ధారణ అయింది. నిర్ధారణ అయిన వెను వెంటనే కలెక్టర్ నాగరాణి అయితే వెంటనే అధికారుల్ని ఆదేశించి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పారు. మొత్తం మీద మొత్తం నిన్నటి నుంచి కూడా ఇటు అధికారులు అయితే దీని మీదే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వర్కింగ్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఫ్యూమిగేషన్ చేస్తున్నారు. కరోనా టైంలో ఎంత ఇదిగా అయితే చేశారో ప్రస్తుతం అదే విధిగా చేస్తున్నారు. మొత్తం మీద ఇదంతా కూడా ఈ వైరస్ అంతా గొప్ప ఈ వైరస్ అంతా కూడా పోవాలంటే ఎంతకాలం పడుతుందో అన్నది కూడా తెలియని పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే రెడ్ జోన్ పెట్టారు. ఈ ఉన్న ఈ ప్రాంతాల్లో ఏమైతే ఉన్నాయో మొత్తం ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో మొత్తం ఈ అన్ని కోళ్లను కూడా డిస్పోజ్ చేసే పరిస్థితి ఉంది. డిస్పోజ్ చేసి వాటిల్ని ఖననం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఖననం చేసే చోటే ఉన్నాము. ఇదంతా కూడా ఖననం చేసిన పరిస్థితి ఉంది. అంటే ఇదంతా కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా కోళ్ళు అన్ని ఎవరు కూడా కోడి గుడ్లు కానివ్వండి, కోడి మాంసం కూడా తినకూడదని చెప్పి ఇప్పటికే అధికారులు ఆదేశించిన పరిస్థితి ఉంది. ఎవరైనా తెరిస్తే మటుకు కఠిన చర్యలు ఉంటాయని కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అలాగే ఇప్పటివరకు కూడా అంటే కొన్ని రోజుల పాటు అంటే వైరస్ వచ్చిందనే కాదు, వైరస్ వచ్చి తగ్గినాక కూడా ఈ ప్రభావం అయితే గాల్లో ఉంటుంది. కాబట్టి ఏదైనా చికెన్ ప్రేమికులు అంటే ఈ రోజున చికెన్కి సంబంధించి గుడ్లకు సంబంధించి డైలీ కూడా ఇటు ఇళ్లల్లో కావచ్చు, రెస్టారెంట్లో కావచ్చు, డైలీ వాడే పరిస్థితి అయితే ఉంది. ఈ కొన్ని రోజులు చికెన్ ప్రేమికులకైతే షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే ఈ వైరస్ ప్రభావం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఎక్కువగా ఉందని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, మెగా నైన్ టీవీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.